Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలం మాజీ పెంచలకోన దేవస్థానం చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకులు చెన్ను తిరుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు ముద్దు, తిరుపతి వద్దు అనే నినాదాలతో తీవ్రస్థాయిలో నిరసన వ్యక్తం చేస్తూ రాపూరు మండలాన్ని 21 పంచాయతీల గ్రామాల ప్రజలు భారీ సంఖ్యలో చేరుకొని రాపూరు మండల రెవెన్యూ అధికారి లక్ష్మీ నరసింహకు అర్జీలు సమర్పించి నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా వద్దు అని తెలిపారు. అనంతరం చెన్ను తిరుపాల్ రెడ్డి తదితరులు మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలను తిరుపతి జిల్లాలో కలపాలని నిర్ణయించుకున్నారని, కానీ మూడు మండలాల ఎక్కువ శాతం ప్రజల అభిప్రాయం నెల్లూరు జిల్లాలోనే కొనసాగాలని అన్నారు. నెల్లూరుతో మాకు 60 సంవత్సరాల అనుబంధం ఉందని, జిల్లా ప్రభుత్వ కార్యాలయాలు 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుందని, పేద మధ్యతరగతి ప్రజల రాకపోకలకు అనుకూలమని అన్నారు. గత ప్రభుత్వంలో ఇదే విధంగా జరిగినప్పుడు మా నాయకుడు స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి, అప్పటి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి కలిసి నెల్లూరులోనే కొనసాగాలని చూశారు. ఇప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మా స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మా మూడు మండలాల ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, ఎంఎంటి మధురెడ్డి, మధునాయుడు, జెడ్పీటీసీ చిగురుపాటి ప్రసన్న, కూనిపోగు కన్నయ్య, పఠాన్ చాంద్ బాషా తదితర మండల టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాపూరు మండలాన్ని స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి గారు ఆనాడు తిరుపతి జిల్లాకి మారేటప్పుడు అందరూ కలిసికట్టుగా రాపూరు మండలంలో ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఓటర్, ప్రతి ఒక్క వ్యక్తి నిలబడి, అందరూ నిలబడి సాధించుకొని మళ్ళీ నెల్లూరు జిల్లాకు వచ్చినాం. మళ్ళీ ఈనాడు మళ్ళీ తిరుపతి జిల్లాకి మారాలని చెప్పేసి ప్రతిపాదన వచ్చింది. మాకు తిరుపతి జిల్లా కన్నా కూడా మాది వెనకబడిన మండలం కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఆటుపోటులు పడిన రాపూర్ మండలం కాబట్టి మమ్మల్ని నెల్లూరు జిల్లాలోనే ఉండిస్తే మా ప్రతి ఒక్కరికి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్య డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారికి, ప్రతి ఒక్కరికి మా యొక్క విన్నపంగా మీ అందరికి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం.
రాపూరు మండలానికి ప్రతిదానికి నెల్లూరే అనుకూలంగా ఉంటుంది. తిరుపతికి వెళ్ళాలంటే చాలా దూరం. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కాలేజీలు, స్కూల్స్ అన్నీ అన్నిటి పరంగా, వృత్తిపరంగా, వ్యాపారం అన్నిటి పరంగా నెల్లూరే మాకు అనుకూలం కాబట్టి రాపూరు మండలాన్ని నెల్లూరులోనే ఉంచాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాపూరు మండల ప్రజలు అందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ప్రతి పంచాయతీ నుంచి మా నెల్లూరు జిల్లాలోనే ఉండాలని, మా రాపూరు మండలం కలవాయి, రాపూరు, సైదాపురం ఆ నెల్లూరు జిల్లాలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుతున్నారు. చంద్రబాబు నాయుడు దయవుంచి, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు అందరూ దయవుంచి మన మండలాలన్నీ కలిపి నెల్లూరు జిల్లాలో ఉంచాలని కోరుకుంటూ మనం చేస్తున్నాం.
రాపూరు మండలం మొత్తం 21 పంచాయతీ నుంచి ఈరోజు వచ్చి మన ఎంఆర్ఓ గారికి అప్పీల్ చేసుకోవడం జరిగింది. మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నారా లోకేష్ గారు అందరూ కూడా అభ్యంతరాలు తెలుపుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు సార్తో కూడా మాట్లాడడం జరిగింది. అందరం కలిసికట్టుగా ఉండాలి, ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలోనే ఉంచాలి అనే నినాదంతో ప్రతి ఒక్క పంచాయతీ నుంచి అందరూ జనాలు వచ్చి మన ఎంఆర్ఓ గారికి అర్జీ రూపంలో తెలుపుకోవడం జరిగింది. అలాగే తదుపరి మళ్ళా కలెక్టర్ గారికి కూడా అర్జీ రూపంలో ఇవ్వాలని అందరూ అనుకుంటున్నారు. మా మూడు మండలాలు ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి ముక్త కంఠంతో గతంలో మా చెన్ను బాలకృష్ణారెడ్డి గారు ఆమర నిరాహారణ దీక్ష చేసి ఆనాటి ఎమ్మెల్యే గారైనటువంటి రామనారాయణ రెడ్డి గారిని పట్టుబట్టి ఈ మూడు మండలాలు రాపూరు మండలం, సైదాపురం మండలం, కలువాయి మండలం వెనకబడిన మండలాలు కాబట్టి తిరుపతికి పోవాలంటే మూడు బస్సులు మారాలి. అందువలన రాపూర్ నుంచి నెల్లూరు పోవాలంటే ఒకే బస్సు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు, మేమంతా మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళం. 2-3 బస్సులు ఎక్కి పోవాలంటే ఖర్చుతో కూడిన వ్యవహారం, ఆ రోజు కూలిపోతుంది. ఇవన్నీ కారణాలు దృష్టిలో పెట్టుకొని, అలాగే ఇక్కడ విద్యా వ్యవస్థకు సంబంధించి ఈ ప్రతి ఒక్కరు కూడా తిరుపతిలో ఎవరు మా వాళ్ళు పెద్దగా చదువుకున్న వాళ్ళు కూడా లేరు, అందరూ నెల్లూరు జిల్లా వైపే మొగ్గు చూస్తారు. అలాగే అంగళ్ళోళ్ళు కూడా సరుకులకు కావాలంటే నెల్లూరు జిల్లా అనుకూలం, తిరుపతి జిల్లా మన కొత్త, ప్రతిదీ కూడా మాకు నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా.
సీఎం గారికి మేము తెలియజేసుకుంటున్నాం విన్నపం, మాకు నెల్లూరు జిల్లా అనుకూలంగా ఉంటుంది, చదువు పట్ల కానీ మాకు అన్ని విధాల వ్యాపారం నిమిత్తం కానీ అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. ప్లస్ మాకు ఏంటంటే నియోజకవర్గంగా ఉండింది, ఆ నియోజకవర్గాన్ని కూడా తీసేశారు. మళ్ళీ మాకు ఆఫీసులు కూడా ఎక్స్చేంజ్ ఆఫీసు కూడా పొదలకూరుకు మార్చేశారు. ఏదీ లేకుండా చేస్తున్నారు. మాకు నెల్లూరు జిల్లానే కావాలని మేమందరం మీకు మనపం చేసుకుంటున్నాం.
ఈరోజు రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని రాపూరు మండలంలోని 21 పంచాయతీల ప్రజలు స్వచ్ఛందంగా వాళ్లే కదిలి వచ్చి ఎంఆర్ఓ గారికి అర్జీల రూపంగా ఇవ్వటం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంకొకసారి పునఃపరిశీలించి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత మా లోకేష్ బాబు గారికి విన్నవించుకుంటున్నాం. మేము రాపూర్ మండలం తరఫున మమ్మల్ని ఇక్కడే కొనసాగించే విధంగా ఇంకొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మా రాపూర్ మండలం తరఫున అందరూ మైనార్టీల తరఫున ప్రతి ఒక్కరి తరఫున 21 పంచాయతీల ప్రజల తరఫున విన్నవించుకుంటున్నాం.
రాపూరు మండల ప్రజలు కోరుకునేది ఏంటంటే, నెల్లూరు జిల్లాలో రాపూరు మండలం, సైదాపురం మండలం, కలువాయి మండలం ఈ మూడు మండలాల్ని రాపూరు నెల్లూరు జిల్లాలో ఉంచాలని కోరుకుంటున్నాము. మేము కండలేరు డ్యామ్ ఉంది మాకు పక్కన రిజర్వాయర్, ఆ రిజర్వాయర్ కూడా నెల్లూరు జిల్లాలో ఉండింది. దాన్ని కూడా పెంచలకోన పోతే మాకు మండలాల్లో బడుగు వర్గాల ప్రజలందరూ కూడా మాకు 100 కిలోమీటర్ల దూరంలో తిరుపతికి వెళ్ళాలంటే 100 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. మేము 40 కిలోమీటర్లు నెల్లూరు. కాబట్టి మీరందరూ కూడా నారా చంద్రబాబు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, పోతే యువ నాయకుడు లోకేష్ నాయుడు గారికి మీకు అందరికీ విన్నవించుకునేది ఏంటంటే మన కురుగొండ్ల ఎమ్మెల్యే గారికి అందరూ కూడా సహకరించి మా విన్నపాన్ని మన్నించి మా రాపూరు మండల ప్రజలు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఈవేళ ప్రతి పంచాయతీ నుంచి 21 పంచాయతీ నుంచి వచ్చి ప్రతి ఒక్క ప్రజలు ఎంఆర్ఓ గారికి సమర్పించుకున్న అర్జీలు. కాబట్టి మీరందరూ కూడా మీరు పెద్దలందరూ సహకరించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
60 కిలోమీటర్ల పరిధిలో నెల్లూరు ఉంది. అదే రాపూరు మండలం తిరుపతి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో కానీ డిఆర్ ఆఫీస్లో కానీ ఏదైనా మనకు సాంకేతిక సమస్య కానీ రెవెన్యూ సమస్య కానీ ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పెన్షన్ బెనిఫిట్స్ కానీ ఏదైనా సాధించుకోవాలంటే ఒక వ్యక్తి తిరుపతికి వెళ్ళి సాయంకాలం లోపు ఆ పని చేసుకున్నటువంటి సౌకర్యం లేనే లేదు. ఒకవేళ ఆ రైతు అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో ఆ ఉద్యోగి కానీ ఆ అధికారి కానీ లేకపోతే ఆ రాత్రి అక్కడ బస చేయాలన్నా కానీ మనకు కొత్తగా ఉంటుంది. మన రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ అనేక ఇబ్బందులు పడేటువంటి అవసరం ఉన్నది. కాబట్టి రాపూరు మండల ప్రజలు ముక్త కంఠంతో దీనిని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి రాపూరు ప్రజల తరఫున, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, అలాగే ఈ శాసనసభ్యులు అయినటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా కృషి చేసి ఈ రాపూరు మండలాన్ని గత మాజీ మంత్రి, గతంలో ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు కూడా ఈ విషయాన్ని, ఎందుకంటే రామనాయుడు గారు వారి కుటుంబమే రాపూరు నుంచి తయారైంది. వారు ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం సంజీవ్ రెడ్డి గారు, ఆనం వెంకటరెడ్డి గారు ఈ రాపూరు మండలానికి ఎంతో విశేషమైనటువంటి కృషి చేశారు. గతంలో కూడా ఈ తిరుపతి జిల్లాలో కలిపినప్పుడు మన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి రామనారాయణ రెడ్డి కూడా దీని మీద ఎక్కువగా ముఖ్యమంత్రిగా, ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఒప్పించి ఈ జిల్లాలోనే ఉండాలి, రాపూరు మండల ప్రజలు నెల్లూరుతో వారికి అనుబంధానం ఉంది, ఈ అనుసంధానాన్ని కొనసాగించేదానికి వారు ఎంతో కృషి చేసి ఈ రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కలిపారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మన రామనారెడ్డి గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి తీసుకొని ఈ రాపూరు మండలం యొక్క ప్రజల అభీష్టానాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మరొకసారి పునః పరిశీలించి ఈ రాపూరు మండలాన్ని నెల్లూరు డివిజన్లోనే నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని చెప్పి రాపూరు ప్రజల యొక్క ఆకాంక్షను మీ ద్వారా తెలియజేస్తున్నాం.